దేవుని స్తుతించాలి. దేవుడు ఎవరైతే క్రీస్తు కోసం నిలుస్తున్నారో వారికి జయము కలిగించేవాడు.
ఆయన మహాకనికరం మన యందు ఉంచి రాత్రంతా కూడా మన కాపాడిన ఈ సర్వోన్నతమైన దేవుడు, పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవ, మీ పవిత్రమైన పాదాల వందనాలు చెల్లిస్తున్నాం. రతన మాటలో మీరు చూపిన కృపకే వందనాలు. ఈ ఉదయకాలం ఈ ఆదివార దినమున ఈ సూర్యోదయం ముందుకు ప్రభుని స్థితికి వచ్చిన మాకు అనుగ్రహిస్తామని బట్టి వందనాలు చెల్లిస్తాం. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదర, దేవుడు తన మహాకృపను బట్టి మన ప్రేమించి ఆయన కనికరము కటాక్షను దయచేసి ఆయన కరుణా కటాక్షంతో మన ప్రేమించి ఈ క్షణం వరకు తన పరిశుద్ధమైన ఒక వెదలో దాచి ఆయన వెదపై మనం మోస్తూ ఆయన కటాక్షం మనకు అనుగ్రహించిన వాడు యేసయ్య. అందుకే ఈ ఉదయకాలంలో దేవుడు చెప్తున్న ఒక మాట, ఈ దినమున దేవుడు తన వాగ్దానంతో మనతో ముచ్చరించుతండి. ఆశతో దేవుడి ఉదయకాలం నాతో మాట్లాడాలని ఆశపడుతున్న వాళ్ళారా, దేవుని మాట గొప్పది, దేవుని వాక్కు గొప్పది, దేవుని సన్నిధి గొప్పది. భూమి మీద ఆయన నామం కోసం మనం జీవించి ఆయన ఆశీర్వాదం పొందటము అది దేవునికి ఇష్టము. అందుకే దేవుడు ఆయన ప్రజలను ఎప్పుడు కూడా విడబాసేవాడు కాదని ప్రభు వాక్యం చెలుస్తుంది. పరిశుద్ధ వాక్యం మనం చూస్తున్నప్పుడు ఈ దినం యొక్క అంశాలు చూస్తే, కాబట్టి మీ ధైర్యము విడిచిపెట్టకుడి.
మన ధైర్యం విడిచిపెట్టకూడదు. హెబ్రీ పత్రిక పదాధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరులో చూస్తే దేవుని మాట జరుగుతుంది. ప్రియమైన సహోదరి సహోదర, ఈ మాటను బట్టి ప్రభు నామంలో మన విషయాన్ని గ్రహించి కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, మీ ధైర్యం విడిచిపెట్టకుడి. కొన్ని సందర్భంలో చూసినప్పుడు కొన్ని విషయంలో మనుషులు ధైర్యం విడిచిపెట్టి ప్రభు సన్నిధిలో ప్రవేశింపక, ప్రభు దగ్గర ప్రార్థింపక, ప్రభు మాట వైపు తిరగక చాలామంది జీవితాల్లో చూస్తుంటాను నేను. అనేకులు ఈ స్థలము నుంచి స్వస్థ పొందిన వారు ఉన్నారు. ప్రపంచంలో వేల మంది కోట్ల మంది ఉన్నారు, వందల కోట్ల మంది ఉన్నారు. ఈ దేశంలో కూడా అనేకులు ఉన్నారు. అందులో అతి కొద్ది మంది పరిశుద్ధ దేవుడు అనుగ్రహించి ఆయన పరిశుద్ధమైన నామమును జ్ఞాపకం చేసుకొని ఆయన కటాక్షం కలుగజేసిన వాడు, ఆయన కృపను అనుగ్రహించిన వాడు, ఆయన సన్నిధి కాంతిని అనుగ్రహించిన వాడు. ఆయన మాట గొప్పది, ఆయన సన్నిధి గొప్పది, ఆయన ఉద్దేశం గొప్పది, ఆయన యొక్క నిర్ణయములు ఆలోచన గొప్పవి. అందుకే తన ప్రజలను ఎప్పుడు కూడా విడిచిపెట్టేవాడు కాదు, వారి కోసం ఆసక్తి కలిగి చూస్తున్నవాడు. అందుకే మీ ధైర్యం విడిచిపెట్టకూడి అని ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగున సనిగకూడదు. యువది కాలంలో పరిశుద్ధమైన దేవుని సన్నిధికి వచ్చిన సహోదరి సహోదర, ఈ ఉదయకాలంలో దేవుని సన్నిధిలో ఉన్న వాళ్ళారా, నాకు స్వరమెత్తి నీ ఇంట్లో మాట్లాడుతున్నప్పుడు వింటున్న వాళ్ళారా, బహుమానం ఇచ్చేవాడు, ఆయన కార్యము సఫలం చేసేవాడు, గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై, మీరు దేవుని చిత్తం నెరవేర్చిన వారై వాగ్దానం పొందిన నిమిత్తము మీకు ఓరిమి అవసరమైనది. అందుకని ఓరిమి గల వారి కోసం దేవుడిచ్చే గొప్ప సాక్ష్యం, దేవుడు సాక్షిస్తున్నాడు. ఓరిమి చాలా అవసరం. దేవుని మాటకు లోబడ్డప్పుడు, దేవుని వాక్కుకు లోబడ్డప్పుడు. అందుకే భయపడకుడి.
భయపడకుడి, ఓరిమి కావాలి అంటే వారి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు ఆయన. భక్తుల విషయంలో చూస్తే ఆయన పరిశుద్ధను బట్టి సంఖ్యాకాండం పన్నెండు మూడులో చూస్తూ ఒక మాట చెప్తాడు ఆయన, సాక్ష్యించాడు. మీకు ఓరి వంశం అన్నాడు. మనం ఏ మనుషులైతే ఓరిమి కలిగి ప్రభు కోసం కనిపెట్టుకున్నారో వారి కుటుంబంలో చేయవలసిన కార్యమైన చేసేవాడు. వారి కుమార్తెల విషయంలో, వారి కుమారుల విషయంలో, వారి యొక్క కుటుంబ విషయంలో, వారు ఉన్న లేమితనం విషయంలో, వారు ఉన్న పేదరిక విషయంలో, వారు ఉన్న లేక వారు అనేక విషయాల్లో, వారు ఒంటరితనం విషయంలో, వారు భర్త లేని జీవితం కలిగిన వారు, ఇటు నుంచి సహాయం దొరికితనం ఎదురు చూస్తున్న వారు, ఆ యొక్క పరిస్థితుల్లో చూస్తున్న వారు, లేక ధనవంతులు ఉండొచ్చు, ధనము లేని వారు ఉండొచ్చు, లేక ఆ యొక్క విషయాలు ఎన్నో ఉండొచ్చు. కానీ ఆయన పరిశుద్ధుడా. అవునమ్మా, వాక్యము పరిశుద్ధాత్మదేవుడు మన కోసం సిద్ధపరిచిన వాడు. ఓరిమి ఓరిమి అవసరము. అందుకే సంఖ్యాకాండంలో ఏం చెప్తున్నాడు పన్నెండు మూడు, యెహోవా ఆ మాట వినను, యెహోవా ఆ మాట వినను, మోషే భూమి మీద ఉన్న వారందరికంటే సాత్వికుడు, అంటే ఓర్పు గలవాడు, సహించగలవాడు, మిక్కిలి సాత్వికుడు. ప్రేమల సహోదరి సోదర, ఉదయకాలంలో వాక్యం అంటున్నావు, పరిశుద్ధాత్మ దేవుడు ఎంత గొప్ప మాట అంటే, మోషే భూమి మీద ఉన్న వారందరికంటే మిక్కిలి సాత్వికుడు. ఆయన సాత్వికం కలవాడు, ఆదరణ కలవాడు. అంటే సాత్వికత ఉన్నాడు కనుక దేవుడు తన జీవితానికి జయమునిచ్చినవాడు. ఆయన ముట్టుకుండా ఒప్పుకోలేదు. ఆయన వారి దగ్గర వారు ముట్టుకుంటారు ఒప్పుకోలేదు. ఆయన ప్రేమిస్తున్న దేవుడా, ఆయన కనికరిస్తున్న దేవుడా, ఆయన కటాక్షిస్తున్న దేవుడు. కనుక దేవుని యొక్క మాట గొప్పది. నా సహోదరి సోదర, ఈరోజు నీ కుటుంబానికి జయం కలగంటే నీ చుట్టూ ఉన్న వారిని కాదు మనం చూసేది, మనల్ని పిలిచిన దేవుని తట్టు చూడాలి. ఆయన నీ గృహంలోకి వచ్చిన వాడు, ఆయన నీ దగ్గరకు వచ్చినవాడు, ఆయనని ప్రేమిస్తున్నవాడు, ఆయన వెడల కనికరం చూపినవాడు. ఆయన కటాక్షం గొప్పది కదా, తన పరిశుద్ధమైన సన్నిధి కాంతి గొప్పది. అందుకని వాక్యము అవసరం, పరిశుద్ధాత్మ దేవుని మాట అవసరం. ఈ భూమి మీద దేవుని కలిగి ఉంట కోసం ఓరిమి కావాలి, ఓర్పు కావాలి, సాత్వికత కావాలి. అందుకే ఆయన సాక్షించాడు. ఆయన గురించి గొప్ప సాక్షించాడు. ఏడవ వచనం చూస్తుంటాడు, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. ఈరోజు నువ్వేమై ఉన్నావు? అతను నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అందుకని అతని గురించి సొంత అక్క అన్న మాట్లాడితే నేను ఒప్పుకోలేదు. ఆయన గొప్ప దేవుడు. కానీ ఈరోజు దేవుడు సెలవిస్తున్నాడు, నీ విషయంలో నా విషయంలో కూడా మన కుటుంబంలో ఆశీర్వింపబడాలన్నా, దీవింపబడాలన్నా, వర్ధిల్లాలన్నా, మహిమను చూడాలన్నా ఈ ఉదయకాలంలో ఈ పరిశుద్ధ దినం అనగా ఆరాధనలో ప్రవేశించే దినం లేక ఈ దినమున రైఫోగ్రంలో ప్రభును కలుసుకొని పరిశుద్ధాత్మ దేవునితో కలుసుకొని నీ కుటుంబ కూడుకోట కోసం దేవుడి ఉదయకాలం నీకు వాగ్దానంతో వచ్చిన భయపడకము. నీకైనా వాక్కును పంపుతున్నాడు, వచ్చాడు వాగ్దానంతో. అందుకని సాత్వికమైన హృదయం, ఆయన ఇల్లంతటో నమ్మకమైన వారు. ఆయన ఇల్లు, మనం ఆయన ఇంట్లో ఉండేవాళ్ళం. ప్రియమైన సహోదరి సోదర, దేవుడు పక్షపాతి కాదు. ఎప్పుడు నమ్ముకుంటున్నావో నీకైనా గొప్ప బహుమానం ఇచ్చేవాడు. అందుకే అబ్రహాముతో చెప్తున్నాడు ఆయన ఒక మాట. ఆదికాండము పదిహేను అధ్యాయంలో మొదటి వచనం చూస్తే వాక్యం చరుస్తుంది. ఆదికాండము పదిహేను మొదటి వచనం చూస్తే, ఇది జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనం వచ్చి, అబ్రామా భయపడకము. ఆమేన్, ఆమేన్. అబ్రామా భయపడకము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని. ఆమేన్. నీ బహుమానము అత్యధికము అని చెప్పాను, కనుక భయపడకు. ఈరోజు నీతో నాతో సెలవిస్తున్న దేవుడు భయపడకము. ఆయన యందు తన కనికరం ఉంచిన వాడు.
ఆయన నేను నీకు తోడే ఉన్నానని సెలవిచ్చింది ఎవడు? ఆయన ఎవరైతే సాత్వికమైన వారు ఉన్నారో, ఎవరైతే వినయం కలిగి ప్రభు మాటకు లోబడుతున్నారో, ఎవరైతే పరిశుద్ధ దేవుని మాటపై ఆధారపడుతున్నారో వారి విషయం సెలవిస్తున్నవాడ. ఆయన చెప్తున్న మాట దేవుడు ఈ మొదటి చెప్తున్నాడు. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యం అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహమా భయపడకుము, నేను నీకు తోడే ఉన్నాను, నేను నీకు కేడమును నీ బహుమానమును. ప్రియమైన సహోదరి సోదర, దేవుడు తన పరిశుద్ధ బట్టి ఆయన సెలవిచ్చిన మాట. నాడు నేడు ఏకరీతుకున్న దేవుడు ఆయన, మన ప్రేమించిన దేవుడు, మనల్ని ఆశీర్వించే దేవుడు, నమ్మితే నీవు నీతిమంతులుగా మార్చే దేవుడు. మాట నమ్మాడు. గొప్ప గొప్ప ఉన్నతమైన విషయాన్ని ఆయన వంశం నుంచి జరిగించే కార్యం దేవుడు తెలియపరిచాడు. నేటికి ఆయన చేస్తున్న కార్యం గొప్పది. అందుకొరకే ప్రభు మాట జరుగుతుంది, భయపడుద్దా. అబ్రహాము అతను నమ్మాను, దేవుని ఆకాశం అతడు యెహోవాను నమ్మాను, ఆయన అది అతనికి నీతిగా ఉంచాను, బలిని కోరలేదు. ఈ ఉదయ కాలంలో నీ సన్ని ఆయన సన్నిధి నేను అడిగేది అదే. ముఖ్యంగా దేవుడు చదివిస్తున్న మాట చూస్తున్నప్పుడు మన యందు తను ఉంచిన కటాక్షాన్ని బట్టి భయపడకు అనే మాట మనం వింటున్నాం. దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే ప్రభు మాటకు లోబడుతున్నామో, అందుకే అన్నాడు. ఆదికాండము ఇరవై ఎనిమిది అధ్యాయం చూస్తే కూడా చక్కని మాట. ఇదిగో ఇరవై ఎనిమిది పదిహేను విషయం, ఇదిగో నేను నీకు తోడే ఉండి నీ వెళ్ళిన ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు, నీ వెళ్ళిన ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు. ఆయన కాపాడేవాడా, కనికరించేవాడు. భయపడకమా, ఎందుకంటే నేను వాగ్దానం చేసిన దేవుడు కదా. ఈరోజు నీతో నాతో కూడా చెప్పేది అదే. కనికరం గల దేవుడు ఆయన. ఎంత గొప్ప దేవుడు అంటే కనికరం గల దేవుడు. అందుకని మొట్టమొదటి మన వాక్యం విన్నా, ఆయన పరిశుద్ధుడు, ఆయన మాటలో జీవం ఉన్నది, ఆయన పరిశుద్ధ నామనుటి మనిషితో ఆయన ముచ్చటిస్తున్నవాడు. ఎందుకు భయపడుతూ మనం తొందరపడవలసింది కాదా. మనకేదో మనకి ఇష్టం వచ్చిన స్వతంత్రం మాట్లాడుకోవచ్చు. సాత్వికమైన జీవితం కావాలి.
తన పరిశుద్ధమైన మాటకు లోబడి ఉండాలి. ఆయన పరిశుద్ధమైన సన్నిధిలో ఈ దినమున నీ జీవితంలో నీ కుటుంబానికి ఒక మేలు పొందడం కోసం ఈనాడు యావతి ప్రపంచము ఏ అంచులో ఉన్నదో అనేక తెలుసు. అంత భయంకర స్థితిలో మనుషులు కూడా పరుగులు తీస్తున్న పాప జీవితాలు తెలుసు. నీ కుటుంబము ప్రభునందు నిలిచి ఉండ కోసం దేవుడు కోరుకున్నవాడా. నిన్ను ఆశ్రయించే దేవుడు, నిన్ను దీవించే దేవుడా. దేశ పరిస్థితులు భయంకరమైనవి. దేవుడు మన యందు చూపిన ప్రేమ గొప్పది. ఈ పరలోక దేవుడు సెలవిస్తున్న మాటను బట్టి దేని బిడ్డలారా, దేవుని ఒకరు మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది అనే మాట ఎందుకంటే వాగ్దానం పొందాలి, ఓర్మి కలిగి ఉండాలి. ప్రభు మాట కోసం నిలిచినప్పుడు భయపడాల్సిన అవసరం లేదా. మన జీతం మనకిస్తాడు. మన కుటుంబానికి ఏది కావాలో, మనం ఉన్న సాత్వికమైన జీవితం కలిగి దేవుని సన్నిధిలో ఏవి వెతుకుతున్నావో భయపడక ప్రభు కోసం కనిపెట్టుకున్న వారి విషయమే వారిని మిమ్మను మీ కుటుంబాలను దీవించి నీ కోసం సిద్ధపరిచిన సమస్త బహుమానమున పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచి నీ యందు కనికరించి కనికరించి ఆదరించేవాడా దేవుడు. ఆయన కృపతో నిన్ను కరుణించేవాడా. ఆయన కటాక్షిని కలగజేస్తూ కరుణించి దీవించడానికి ఇష్టపడుతున్న దేవుడా. సహోదరి సహోదరా, యువతీకాలంలో ప్రియమైన మరి యవనస్తులారా, భవిష్యత్తు ప్రణాళిక కలిగి ఆలోచిస్తున్న వాళ్ళారా, ఈ పరిశుద్ధ దినములు కూడా ఈ ఉదయకాలంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన సమాధి నుంచి తిరిగి లేచిన దినము నీకు నాకు రక్షణార్థమైన పవిత్రమైన దినము కనుక ప్రభు సన్నిధి విషయాన్ని జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ దేవునితో మనం కలిసినప్పుడు మనకు తప్పక బహుమానం ఇచ్చేవాడు. యెషయా అరవై రెండు పదకొండు చెప్తున్న మాట. యెషయా అరవై రెండు పదకొండు కూడా దేవుని వాక్యం చేస్తుంది. నా ప్రియమైన సహోదరి సోదర, దేవుని యొక్క మాట మాట ఆలకించుడి, బూదిగంతల వరకు యెహోవా సమాచారము ప్రకటింపజేసి ఉన్నాడు. ఈనాడు బూదిగంతల వరకు యెహోవా సమాచారము క్రీస్తు నామములో ప్రకటింపబడుతూ ఉన్నది. ఇదిగో ఇదిగో రక్షణ ఎదుకొస్తున్నది. ఇదిగో ఆయన ఇచ్చే బహుమానము. ఆమేన్. ఆయన ఇచ్చే బహు యేసుక్రీస్తు పరిశుద్ధమైన కలగాక.
ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్ద ఉన్నది, ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడని యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగుగాక. సీయోను కుమార్తెగా తెలియజేయుడి, ఆయన కొరకు కనిపెట్టుకునే వారికి తెలియజేయమన్నాడు. అందుకే శిష్యులు అడిగారు, మేము సమస్తం విడిచిపెట్టి వచ్చాం కదా అంటే ఆయన అన్నాడు, మీకు నాకున్నవన్నీ మీవే అన్నాడు ఆయన. యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగుగాక. నేడు క్రీస్తును వారితో దేవుడు చెప్పే వాగ్దానం ఆలోచించు. గొప్ప దేవుడు, మహిమ గల దేవుడు, కనికరం గల దేవుడు, కటాక్షం గల దేవుడు, కరుణ చూపించే దేవుడు, దయ చూపించే దేవుడు, ఈరోజు నీతో ముచ్చటిస్తున్న దేవుడా, మన ప్రేమించిన తండ్రి, మన యందు తన కృప నుంచి ఎదురు చూస్తున్న దేవుడా, ప్రేమైన సహోదరి సోదర, ఈ సర్వోన్నతమైన దేవుడు, ఈ సర్వలోక రక్షకుడు నీ యందు నా యందు ఉంచిన కనికరం బట్టి ఈరోజు నీవు కూడా ఆలోచించు. నీ జీతము నీకు బహుమానము, నీకు సహాయమును, నీకు సమాధానమును, నీకు శాంతిని కలగజేసే తండ్రి. సమాధానకర్త ఉదయకాలంలో పరిశుద్ధ వాక్యమున్న సహోదరి సోదర ఆలోచించు. జీవన దేవుని యొక్క సన్నిధిలో ఈ బహుమానం పొందడం కోసం దేవుని నిశ్చితపరచు. అందుకే భయపడకుమా, సాత్వికం కలిగి ఉండమన్నాడు. నీ హృదయంలో ఉన్న ఉద్దేశంలో దేవునికి ఇష్టం కావాలి. మన ఉద్దేశంలో దేవునికి ఇష్టమైనప్పుడు దేవుని ఉద్దేశం మన వేళ నెరవేర్చుకునేవాడు కనుక నీకు జీతం తీసుకుని వచ్చేవాడు, నిన్ను కరుణించేవాడు. ఈరోజు భయపడకము అనే మాటను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు కనుక ఈ గొప్ప దినమున జీవంగల దేవుడు మనకు అనుగ్రహించిన మంచి సమయన ప్రియబిడ్డలారా, మరి నీవు కూడా నీ కుటుంబానికి జీతం తీసుకొని, అంటే రానైన దేవుని రాజ్యం కోసం చెప్తున్నమాట. అయినా తని మనం ఈరోజు కూడా మన ప్రార్థన ప్రతిఫలము, మనం చేసే ప్రార్థన ప్రతిఫలం ఇచ్చుటకు, మన కార్య కన్నీటి ప్రతిఫలం ఇచ్చుటకు, మనకు ఆరోగ్యం కలగజేయటకు, అన్ని విషయంలో నీ కుటుంబానికి మేలు కలుగుటకు, నీ ప్రయత్నంలో సఫలం చేసి నేను ఆశ్రయించటకు ప్రవిష్టపడగా ప్రభు నామను బట్టి పరిశుద్ధ దేవుడు చరిచిన ఈ ఉన్నతమైన అటువంటి భయపడకుమా. ఆ నిత్య వాగ్దానం కోసం సాత్వికమైన జీవితం కలిగి ఉన్న సెలవిచ్చాడు. అట్టి కృప దేవునికి సహాయం చేయనుగాక. ఆమేన్. మొక్క నుంచి ప్రార్థిస్తాం.
పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవ, మీ పవిత్ర పాదాల కొందనాలు. చాలా పెందలకడ లేచి సంఘంలో పెరుగుతండి, రాత్రంతయు హెడ్ క్వార్టర్లో కానీ వస్తాను కూడా ప్రార్థించిన బిడ్డ పెట్టుకుందనాలు. ఈ ఉదయ కాలంలో పెరుగుతుంది సకల జల ఆధార కొలుగుతున్న యోసులో ఉండి అనేకులతో ముచ్చరించడానికి ఇష్టపడ్డ తండ్రి, నీ కొందనాలు చెల్లిస్తున్నా. నీ మాట గొప్పది, నీ కనికరం గొప్పది. సంఘమును ప్రేమించి నువ్వు అనుగ్రహించిన ప్రతి కృపను బట్టి కొందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఈ వాక్యం అన్నా ఏ ప్రాంతం వారైనా కావచ్చు, వారు ఎవరైనా కావచ్చు తండ్రి, నీ నామను బట్టి నీ విషయం భయపడకము అన్నారు. భయపడకుండా కోసం మమ్మల్ని పిలిచినారు, మమ్మల్ని కనిపించరు. ఇదే కాలంలో ప్రభుత్వండి, ఏ బిడ్డలు ఏ విషయంలో భయపడుతున్నారో, వారి శరీర విషయంలో కానీ, వారి కొన్ని ఉడబాధాల విషయంలో కానీ, వారి యొక్క కుటుంబ పరిస్థితిని బట్టి కానీ, రక్షణ లేని భర్తను బట్టి నీ సన్నిధిని రాలేక, లేక ఈ లైపుకున చూడలేకుండా బిడ్డలు భార్యలు బట్టి కొంత భర్తలు, భర్తలు బట్టి భార్యలు ప్రభా, ఈ వాద విధానమును బట్టి, దేహవ్యుల బలహీనతను బట్టి నాయన ఆయా పరిస్థితుల్లో ఎవరైతే ప్రభుత్వాన్ని నీ ఆత్మకి విరోధంగా ఉన్నారో వారందరూ మీరు జ్ఞాపకం చేసుకొని నీ కటాక్షం తెచ్చని నీ కృప సన్నిధి ప్రతి వారిపై నిలిపి ఉంచి, నాయన నువ్వు గొప్ప దేవుడివి, నువ్వు సర్వోన్నతమైన దేవుడు కదయ్యా. నీ పవిత్రమైన పాదాల కొందనాలు చెల్లిస్తున్నాను, నీ కృపల పాదాల కొందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, నీ పరిశుద్ధ అంటే ఆనాడు ప్రభుతండి అబ్రాహాముతో చెప్పినారు, వాక్కుతో మాట్లాడు, భయపడకుమని ఆయన ఆశీర్వదించారు. ఈ ఉదయ కాలం వరకు కూడా ప్రభుతండి ఏ బిడ్డ నీ కోసం చూస్తున్నారో వారిని కూడా ఆశ్రయించక ఇష్టపడే దేవుడు కదా. అదిగో ప్రభు, నీ పరిశుద్ధ పాదాలు కొందనాలు, నీ కృపల సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని కనికరించండి. ఆశ్రయించిన దేవుడు యాకోబును కూడా ప్రభుతండి, యాకోబు వంశం నుంచి నువ్వు ప్రభుత్వం మార్చుకున్న దేవుడు కదా. అందుకని తన తన్ను కూడా వాగ్దానం చేసి ఆశ్రయించినారు. ఈనాడు నీ కోసం కనిపెట్టుకునే బిడ్డ ప్రతి వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ కటాక్షం ప్రతి వారిపై దయచేతండి. అదే ప్రభు నీ పాదాల కొందరు చేస్తున్నాం. వాగ్దానముతో నడిపించే దేవుడు కనుక తండ్రి, నీ పరిశుద్ధను మోషే గురించి మంచి సాక్షించారు. అట్టి కృప మాకు కూడా దయచేయండి. మమ్మల్ని గురించి మీరు సాక్షించడానికి నీ కటాక్షం దయచేతండి. ఎవరైతే ప్రభు నీకు భయపడుతున్నారో, ఎవరైతే నీ మాటకు వచ్చినారో, ఎవరి విశ్వాసం ఉంచినారో వారి విషయపతిని వాగ్దానం చేసి దర్శనమిస్తున్న దేవుడు కదా. నీ కృప దయచేయండి, నీ కనికరం దయచేయండి, నీ కటాక్షం దయచేయండి. ఎవరే విషయాన్ని బట్టి ఆందోళన చెందుతున్నారో నేను వారి కుమారులు బట్టి, కుమార్తెలు బట్టి, లేక వారి కుటుంబాన్ని బట్టి తండ్రి ఏ విషయంలో భయపడుతున్నారో, ఏమవుతుందో అని భయపడుతున్న తల్లిదండ్రులు ఉన్నారు కదా, ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి.
వారి వల్ల మీ కటాక్షం దయచేయండి. నీ కృపణ సన్నిధి ప్రతి వారిపై మీరు దయచేసి మీరు ఆదరించండి. నాడు నేడు ఏకరీతుకున్న దేవుడా, దేవుడైన మీ కొందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ పాదాల కొందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాల ప్రభుతండి, నా పిల్లలు ఇస్తున్న వాక్యం వినాలని, నా పిల్లలు నీతో కలిసి ఉండాలని, మాతో పాటు నీ వాక్యం వినాలని ఆశపడి ఉన్నారు కదా, వారందరూ ప్రభు నీకు లోబడి కృప తెచ్చండి. నీ పరిశుద్ధ నామను బట్టి విరిగి నలిగి హృదయతో నీ దగ్గర ప్రభు నా నీ సన్నిధిలో ప్రోక్ష హృదయతో నిన్ను కలుసుకున్న కృప కూడా దయచేయండి. అదే ప్రభు నీ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ దేవ బహుమానం తీసుకొచ్చిన వాడ ఈరోజు ఉదయకాలం మా కోసం బహుమానం ప్రతి వారు అనుభవించే కృప తెచ్చండి. ఏ కుటుంబం ఏ విషయంలో ప్రభు నీ బహుమానం కోసం ఎదురు చూస్తున్నదో, జీతం కోసం ఎదురు చూస్తున్నదో, నీవిచ్చే జీతము అనేది విలువైంది కదా. భయపడకు సీమోను కుమార్తె అన్న కదా. ఈ వాక్యం ఉదయకాలం ఇంటి ప్రభు నీ కోసం కనుక బిడ్డలు ప్రభుతున్న వారికి కావాల్సిన ప్రతిఫలం మీరు దయచేసి కరుణించండి, కటాక్షించండి. నా నమ్మున బట్టి క్రిస్మస్ సంఘాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాం. అయా నీ పరిశుద్ధమైన సన్నిధిలో మీరు కనిపించండి. వారి వారి అంతరాత్మ తెరిచి కటాక్షించండి. నీ కృప సన్నిధిని దయచేయండి. ప్రతి వారికి జీతం తీసుకొచ్చేవాడా నీ పనిలో పాల్గొనే షావుకులు బట్టి ఈ దినమందు ప్రభు ఆయా విషయంలో ఎక్కడ ఏ షావుకులైనా కానీ ప్రభుతండి నీ కొరకు పనిచేసే షావుకులుగా దయచేయండి. అదే క్రీస్తు సంస్థలు కూడా సహాయం చేతండి. వారికి కావాల్సిన ఆరోగ్యములు దయచేయండి. నానా ఈ భయంకర వెండను బట్టి కూడా వారు ఏ విషయంలో ప్రభు నీకు విరోధులు కాకుండా కూడా దయచేయండి. అయా సంఘముల ప్రభు ఆసక్తి కలిగి నీ తట్టు చూసే కృప దయచేయండి. యేసయ్యా నీ పాదాల కొందనాలు తెలుస్తున్నాం. ఆటంకపరుస్తున్న తల్లిదండ్రులను జ్ఞాపేసుకోండి, ఆటంకపరుస్తున్న భర్తను జ్ఞాపేసుకోండి, ఆటంకపరుస్తున్న ప్రభు భర్తలను, ఆటంకపరుస్తున్న భార్యను కూడా జ్ఞాపేసుకోండి. ఈ దినము నేను కొనియాట కోసం వారందరూ హృదయం కూడా తెరిచి కనికరించండి. నాయన పల్లెల నుంచి పట్టణం వరకు కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పట్టణంలో ఉండేవారు కూడా కనిపించండి. చిన్న మారుమూల మేమున్న బస్తీ కానీ మేమున్న ప్రగతండి, మరి పల్లెటూర్లు కదండి, ప్రతి గ్రామాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాం. పేరు పేరు దర్శి పట్టణముని పల్లె నుంచి పట్టణం వరకు మా దేశమంతా కూడా ప్రగతండి. నీ యొక్క రక్షణార్థమనక నాకు తండ్రి వర్తమానం మీరు అందించి కనికరించండి. నీ సువార్తమానం ఆటంకపరుస్తున్న ప్రభ రాష్ట్రములు ఉన్నాయి కదా, నీ చిత్తం వల్ల అంతరాత్మ తెరవండి అయ్యా. మెలకు తెచ్చండి. భయపడుతూ భయపడుతూ ఉదయ కాలంలో నీ కోసం కనిపెట్టుకుని బిడ్డలు పెట్టుకుంటున్నాను. నా యేసయ్యా నీ కృప దయచేయండి, కనికరం దయచేయండి. నాయన ఏ కుటుంబంలో ప్రభుత్వం నీ రక్షణ గురించి నాయన విని వినకుండా వదిలేసినారో వారి హృదయం కూడా తెరవండి. వారి ఆత్మ విలువైంది కదా, ఆ సత్యాన్ని గ్రహించుకుని తెచ్చిన ప్రతి వారి పనుల్లో తోడే ఉండి ఈ దిన ప్రయాణంలో తోడి ఈ పరిశుద్ధతను వెతికి నీ ఆత్మను కలిగి ఉండే కృప ప్రతి వారు కూడా దయచేయండి. ఈ స్వరం విన్న వారు ఏ గృహంలో ఏ బలహీనతను తొలగించి ఆ గ్రామాలకు కావాల్సిన సమాధానం శాంతిని దయచేసి దేశం వేలుతున్న పాపమైన లంచకుంటే తనమును వారు వేలుతున్న ప్రభ ప్రతి ఒక్క రోగక్రిములు కూడా తొలగించి సమాధానము శాంతిని దయచేయండి. నీ సన్నిధి కాంతి ప్రతి కుటుంబంలో ప్రభ దయచేసాం. నిన్ను వెతుక్కునే కృప దయచేయండి, నిన్ను కలుసుకునే కృప దయచేయండి, నిన్ను కనుగొనే కృప దయచేయండి, నీ మహిమను సూచే కృప దయచేయండి, నీ సన్నిధి కాంతిని కూడా దయచేయండి. నా యేసయ్యా, నీ పాదాల కొందనాలు చెల్లిస్తున్నాం. నా యేసయ్యా, నీ పరిశుద్ధమైన పాదాల కొందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం ప్రభుత్వాన్ని ప్రభు భార్య భర్తల వివాదమైన కలిగి వారు కూడా జ్ఞాపకం చేసుకుంటూ కుటుంబంతో నేను కొనియాటకు తండ్రి వారంతా కూడా తెరిచి కరుణించి సమాధాన శాంతిని దయచేస్తూ, అదే ప్రభా నీ పరిశుద్ధ పద రక్షణ గురించిన నరగతని బహుమానం తెస్తున్నాను దేవుడు కదా, జీతం తెస్తున్నాను, అందుకు వందనాలు చెల్లిస్తున్నాను. మా దేశ సరిహద్దులు నీ కాపుదల తెచ్చిన ప్రత్యేకతని మా దేశ పరిపాలకులు ప్రజలతో వెనుకబడిన వెనుక ప్రభావం ప్రభుత్వ పరిపాలకులు కూడా జ్ఞాపకం చేసుకొని ప్రజలకు న్యాయం కలిగే కృప తెచ్చండి. ప్రతి రాష్ట్రం కూడా జ్ఞాపకం చేసుకొని మా దేశంలో ప్రభుత్వం స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని శిలువ శత్రు విశ్రమించున్నారు కదా, నీ చిత్తముతో రంతర తెరిచి నీ తట్టు తిరిగే కృప తెచ్చండి, నీ కటాక్షం తెచ్చండి, రక్షణ దయచేయండి. నా యేసయ్య కొందనాలు. పరిశుద్ధ దేవ దైవ నీ పాదాలు కొందనాలు. నీ రాజ్యంలో ప్రవేశించుకున్న ఆటంకపరుస్తున్న ప్రతి అంధకరం యుగలోక దేవతలు ఎగ్గుతూ కాల్చి నీ పరిశుద్ధ బహుమానము దయచేసి రాజ్యమును ప్రభ పరిపాలకులు కూడా రక్షణ పరిపాలన కూడా దయచేస్తూ దేశ రక్షణ బట్టి కూడా నీ సాధన పరుచుకొని నీ కాపుదల దయచేస్తాం. ప్రజల్ని ప్రభుత్వండి నీ నామను బట్టి ప్రభ కావాల్సిన సమాధాన శాంతి దేశం యూదులకు సమాధానం కూడా దయచేసి ఈ ఉదయకాలంలో ప్రభ ప్రతి కుటుంబం కావాల్సిన సమాధానం ఇచ్చి ఆశ్రయించి దీవించమని నీ కృప సన్నిధిని తెచ్చామని యేసుక్రీస్తు పరిశుద్ధనామమున ప్రార్థించి వేడుకొస్తున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. అందరికీ వందనాలు.